డియర్ లీడర్స్ అందరికీ నమస్కారము. ఇప్పుడు నేను ఐడిని మర్జ్ చేసుకున్నది ఎలా అని క్లియర్గా చెప్తాను. ఇప్పుడు ఐడి ఓపెన్ చేశాను. ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ యాక్సెప్ట్ ఉంది. ముందర ఇది టర్మ్స్ అండ్ కండిషన్స్, ఎవరు అకౌంట్ తీసుకుంటున్నారు, ఎవరు ఇస్తున్నారు, మళ్ళీ విట్నెస్ ఎవరు ఇస్తున్నారు, ముగ్గురు కూడా టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేయాలి. అలా యాక్సెప్ట్ చేస్తే ఎలా అంటే క్లిక్ చేస్తే ఇక్కడ టిక్ మార్క్ కొట్టాలి. పైన టర్మ్స్ అండ్ కండిషన్ దగ్గర గెట్ ఓటీపీ కొట్టాలి. గెట్ ఓటీపీ కొట్టి వాళ్ళకి గెట్ ఓటీపీ వెళ్తుంది. ఓకే, నేను ఆల్రెడీ చేసాను కాబట్టి నాకు ఆల్రెడీ చేశారని చూపిస్తూ ఉంది. ఇలాగ ముగ్గురు కూడా చేయాలి. తర్వాత నేను ఆల్రెడీ నా దగ్గర కూపన్స్ ఉంది, కూపన్స్ ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఇది కాపీ చేసుకుంటున్నాను. కాపీ చేసి మళ్ళీ మూడు గిట్లు గేట్లు నొక్కి ఇక్కడ మర్జ్ అనదర్ యూజర్ అని ఉంది. ఇక్కడ ఫస్ట్ది మీరు కూపన్ పేస్ట్ చేసుకోండి. తర్వాత ఎవరు అకౌంట్ ఇస్తున్నారు వాళ్ళది కేజీ నెంబర్ తీసుకోండి. ఎవరు అకౌంట్ ఇస్తున్నారు వాళ్ళది కేజీ నెంబరు. మళ్ళీ విట్నెస్ వాళ్ళది కూడా రాయండి. ఒకేసారి కూడా మీరు కొట్టచ్చు, కన్ఫ్యూజ్ చేసుకోవద్దు. ఓకే, ఇప్పుడు విట్నెస్తో కేజీ నెంబరు, మళ్ళీ ఎవరు ఇస్తున్నారు వాళ్ళది కేజీ నెంబర్ వేసాను. గెట్ ఓటీపీ ఇస్తున్నాను. గెట్ ఓటీపీ నాకు వస్తుంది ఇప్పుడు. ఓకే, ఓటీపీ వచ్చింది. ఇది 5 మినిట్స్ అవ్వాలని అడుగు చెప్తా ఉంది. ఒక 1 మినిట్ అవుతే మళ్ళీ వస్తుంది అనుకుంటా. ఇంకా ఎలాగంటే ఇప్పుడు కూడా దీనికి ముందరే ఒకసారి పంపించాను కాబట్టి 5 మినిట్స్ టైం అడుగుతూ ఉంది. ఓకే, 57999994 ఉంది. 579994. ఇప్పుడు సబ్మిట్ కొట్టాలి.
ఓకే, మర్జ్ అయింది. ఇప్పుడు దీన్ని చూడదు ఎలా అంటే ఇక్కడ ఓకే చేసి తర్వాత మనము మెయిన్ డాష్బోర్డ్కి వచ్చేసి డాష్బోర్డ్కి వచ్చేస్తే కొంచెం నెట్ స్లోగా ఉంది. ఇక్కడ స్విచ్ యూజర్ కొట్టండి. స్విచ్ యూజర్ కొట్టి ఇట్లా చూడండి, సాత్విక్ అనే పేరుది ఐడికి విట్నెస్ ఎవరు ఇచ్చారో అంతా డీటెయిల్స్ ఇక్కడ వచ్చింది. మళ్ళీ క్లిక్ చేస్తే దాని లోపల పోయి దాంట్లో కాయిన్స్ ఎంత ఉన్నాయో చూడొచ్చు. ఇది కూడా 54 కాయిన్స్ ఉన్నాయి. అదే పేరెంట్ అకౌంట్ అని వస్తుంది. ట్రాన్స్ఫర్ అవుతానే చూడాలి. Coin transfer 54 26. Okay, coin transfer అవ్వట్లేదు. మీరు ఇట్లా చేసి పెట్టుకోండి, తర్వాత అవుతుంది. ఓకే.